ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. బంధకముల్లో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండింతలుగా మీకు మేలు చేసేదను, నేడు మీకు తెలియజేయుచున్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏమిటంటే, రెండింతలుగా మేలు చేసేదను. ఈ లోకములో చాలా కష్టమైన పరిస్థితుల్లో కొన్నిసార్లు ఉంటాం. ఎన్నో చేస్తుండగా ఏది కూడా సాధ్యపరచబడతా ఉండదు. కొన్నిసార్లు అవమానాల పాలవుతూ ఉంటాం. అలాంటి సమయంలో మనుషుల దగ్గర పరిగెడుతూ ఉంటే ఏ సహాయం మనకు కొన్నిసార్లు రాదు. కొన్నిసార్లు రోగాల్లో అనారోగ్యతలు కలిగినప్పుడు వైద్యుని మీద ఆశ పెట్టుకుంటాం. అక్కడికి పోయిన కొన్నిసార్లు నిజంగా అన్ని టెస్టులు రిపోర్ట్లు నార్మల్గానే వస్తాయి. కానీ నీకు ఏ అనారోగ్యత ఉందో సమస్య తీరుతా ఉండదు. కొన్నిసార్లు ఉద్యోగాల కొరకు ఆఫీసులకు వెళ్తాం, ఖాళీ లేదండి. పనికి వెళ్తాం, పని ఖాళీ లేదండి. ఇలా చెప్పాలంటే ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు మన కన్నీళ్లతో కాలం గడపాల్సిందేనా, ఇదేనా జీవితం అని కొన్నిసార్లు చాలా కష్టతరమైన పరిస్థితులకి మనం ఉంటా ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నాకు కలిగిన శ్రమలో, ఈ బాధలో, ఈ అనారోగ్యతలో, ఈ కుటుంబ సమస్యలో ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళితే నాకు సహాయం అందుద్ది అని చాలాసార్లు నిరాశతో కృంగిపోతూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కొట్టుమిట్లాడుతూ ఉంటాం. నిజంగా మరి ఆ సందర్భాల్లో ఎటు దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, ఆయన తన చేతులు చాపి దినమెల్లా నీ వైపు చూసి పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఏ పరిస్థితులైనా సరే ప్రభు దగ్గరికి వెళ్ళిన వ్యక్తి, ప్రభువును నమ్ముకున్న వ్యక్తి, ప్రభు మీద విశ్వాసం ఉంచిన వ్యక్తి, దేవుడు తప్పకుండా వారిని బాగు చేస్తాడండి. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక కుమార్తె ఉంది. వాళ్ళు చక్కగా అందరూ దేవుల్లో ఉన్నవారే.
కానీ వివాహం అవ్వట్లేదు. బంధువులు అంటున్నారు వివాహం కావట్లేదని. చాలామంది వారిని బాధ పెట్టారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటి సమయంలో ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు కానీ సఫలం కాలేదు. ఒకరోజు ఆ ప్రయత్నాలన్నింటిలో కుటుంబం అంతా ఒక మాట అనుకున్నారు, రేపు మనమంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దామని. ఎస్తేరు ఎలాగైతే సమస్యల్లో తన వాళ్ళతో కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందో, ఇదే ప్రార్థన మనం చేద్దామని ఉపవసించి ప్రార్థన చేస్తే అద్భుతమైన కార్యం ఏంటి తెలుసా అండి? మంచి శ్రేష్టమైన సంబంధాన్ని దేవుడిచ్చాడు, మంచి భవిష్యత్తు కలిగింది. వాళ్ళకున్న పరిస్థితి కంటే రెండింతలుగా ఆ కుటుంబం దీవించబడినట్లుగా చూస్తున్నాం. వారి జీవితంలోనే కాదు, ఆ యేసు ప్రభువులు వారు ఈరోజు మీ జీవితంలో కూడా రెండింతల కార్యాలు చేస్తానని, రెండింతలుగా మిమ్మల్ని దీవిస్తానని, రెండింతలుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో, రెండింతలుగా మేలు చేసే దేవుడని విశ్వాసం ఉంచి ప్రభువా, అన్ని దారులు మూయబడినా నీ వైపు వాళ్ళు తిరిగి నిన్ను ఆశ్రయిస్తున్నప్పుడు నీ చేతులు వారికి కూడా సమీపంగా ఉండి వారిని కూడా ప్రభా రెండింతలుగా మేలు చేయండి. మీకే కృతజ్ఞత చెల్లిస్తూ ఈరోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారో దయనే కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారిని మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.